జరగబోయే పట్టభద్రుల ఎన్నికల్లో నిరుద్యోగుల మొదటి ప్రాధాన్యత అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోర్స్ నరేందర్ రెడ్డికి ఉంటుందని నిరుద్యోగ రాష్ట్ర నాయకులు జోగినాథ్ యాదవ్ బాలసాయి హరిప్రసాదులు తెలిపారు ఓయూ జేఏసీ నాయకులతో కలిసి సంగారెడ్డి జిల్లా కేంద్ర గ్రంథాలయం వద్ద మీడియా సమావేశంలో ఈ సందర్భంగా మాట్లాడుతూ గత ప్రభుత్వం హయాంలో నిరుద్యోగుల పరిస్థితి దారుణంగా ఉందని పేపర్ లీకేజీలు ప్యాకేజీలు జరిగాయని మార్కెట్లో పరీక్ష పత్రాలను జిరాక్సుల రూపంలో దొరికేవని పదుల సంఖ్యలో నిరుద్యోగుల ఆత్మహత్యలు జరిగాయని అన్నారు ఇప్పుడిప్పుడే నిరుద్యోగుల జీవితాలు కొంచెం గాడిన పడుతున్నాయని కాంగ్రెస్ సర్కార్ నిరుద్యోగుల పక్షపాతి అని వారు పేర్కొన్నారు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక టీఎస్పీఎస్సీ ప్రక్షాళన జరిగిందని పరీక్షలన్నీ సజావుగా పారదర్శకత్వంతో నిర్వహిస్తున్నారని మెగా డీఎస్సీ నిర్వహించి సత్వర నియామకాలు జరిపారని పేర్కొన్నారు నిరుద్యోగులంతా మోకంపడిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆల్ఫోస్ సరేందర్ రెడ్డికి ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు ఈ మీడియా సమావేశంలో శ్రీనివాస్ యాదవ్ రమేష్ గౌడ్ శ్రీకాంత్ రెడ్డి లక్ష్మణ్ యాదవ్ బాలకృష్ణ తదితరులు నిరుద్యోగ నాయకులు పాల్గొన్నారు పరీక్షలను చాలా విద్యార్థులకు చాలా బాధ బాధాకరమైనటువంటి విషయాలను నెట్టుకొస్తూ వారు నోటిఫికేషన్ లేచిన తర్వాత ఎన్నో సంవత్సరాలు సైతం దాన్ని పొడగిస్తూ వచ్చారు కానీ ప్రస్తుత గవర్నమెంటు వెంట వెంటనే అలాంటి ఎలాంటి లోపాలు ఉన్నట్టయితే వాటిని విద్యార్థులతో నిరుద్యోగులతో చర్చించి వాటి సమస్య పరిష్కారానికి సహాయ సహకారాలు అందిస్తుంది కాబట్టి కాంగ్రెస్ పార్టీ అభ్య ఎవరు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారికి నా తోటి గ్రాడ్యుయేట్లు పునరాలోచి వారిని భారీ మెజార్టీతో గెలిపించాలని నేను ఈ సందర్భంగా నిరుద్యోగుల పక్షాన కోరడం జరుగుతూ ఉంది ఇంకొక విషయం ఏమిటంటే పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు నేడు ఎమ్మెల్సీ టికెట్ ఆశించి ఆశించి బరిలో దిగడం జరిగింది వారికే కొన్ని పార్టీలు టికెట్ ఇవ్వడం జరిగింది ఒక్క విషయం ఆలోచించండి నేడు పారిశ్రామికవేత్తలుగా ఉన్నటువంటి ఎమ్మెల్సీ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు రేపు విద్యార్థులకు ఏం మేలు చేస్తాడో ఒకసారి ఆలోచించండి ఏంటి పరిశ్రమలలో పని చేపిస్తాడా విద్యార్థులతోటి ఒక్కసారి ఆలోచించాలి వారు వారి యొక్క డబ్బును పదింతలు పెంచుకోవడానికి వారు పారిశ్రామిక రంగంలో అభివృద్ధి చెందడానికి మాత్రమే ఎమ్మెల్సీలో గెలవాలని చూస్తున్నారు అలాంటి వారికి బుద్ధి చెప్పాలని నేను తోటి గ్రాడ్యుయేట్లకు సూచిస్తున్నాను అలాగే ఇంకొక అభ్యర్థి అశోక్ నగర్లో పుస్తకాల రూపు పుస్తకాల పుస్తకాలను అమ్ముకుంటూ వాటి ముద్రణ విషయంలో కానీ వాటి వేలం వేచే విషయంలో కానీ ఎంత ఈరోజు ఎంత గతంలో ఉన్న ఖరీదు ఉన్నటువంటి పుస్తకాన్ని ఈరోజు ఎలక్షన్ ముంగట్లో అమ్మడం అంటే అది ఒక్కసారి మీరు ఆలోచించండి బుక్స్ ఎవరు అమ్ముతారు ఎమ్మెల్సీ బరిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ ఎలక్షన్లు ఏదైతే ముందు ఒక రెండు మూడు నెలలు ఉన్నాయో అప్పుడు అప్పుడు అమ్ముతూ తన వ్యాపారాన్ని కొనసాగి కొనసాగించడానికి ప్రయత్నం చేస్తున్నాడు ఒక్కసారి ఆలోచించండి ఈ పుస్తకాలు అమ్మే వ్యక్తి రేపు ఎమ్మెల్సీలో బరిలో ఉండి గెలిస్తే ఏం చేస్తాడు రేపు మీతో కూడా పుస్తకాలు అమ్మిస్తాడని నేను స్పష్టంగా చెప్పగలుగుతున్నాను కాబట్టి గ్రాడ్యుయేట్లు అందరూ ఒక్కసారి ఆలోచించి మన అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి గారి సేవను ఒక్కసారి గుర్తించి వారికి మద్దతునిద్దాం మా చాలా నిరుద్యోగుల పక్షాన అన్ని సంఘాలు కూడా మేము సంపూర్ణ మద్దతు రెడ్డి గారికి ఇస్తున్నాం బాలసా హరిప్రసాద్ నేను నిరుద్యోగ జేఏసీలో పనిచేస్తున్నాను ఈరోజు మనకు ప్రస్తుత ఎమ్మెల్సీ ఎలక్షన్లలో విద్యావేత్తలకు విద్యా వ్యాపారులకు మధ్యలో జరుగుతున్నటువంటి పోటీ ఇది విద్యావేత్తలు అంటే విద్యా ధ్యానం చేసేవారు విద్యను పది మంది పేదలకు విద్యను అభ్యర్థించే చదువుకునేటువంటి విద్యార్థులకు అందించే గొప్ప వ్యక్తులు కానీ మరొక కొంతమంది ఎమ్మెల్సీ అభ్యర్థులుగా పోటీ చేస్తూ మేము విద్యా రంగంలో అనేకమైనటువంటి సేవలు చేస్తున్నామని చెప్పుకొని తిరిగే ఈ యొక్క కొంతమంది ప్రబుద్ధులు విద్యా వ్యాపారం చేస్తూ పుస్తకాలు అమ్ముకుంటూ పుస్తకాలను మేమే సొంతగా తయారు చేసి మా సొంత తెలివితేటలతోటి మేము ఇక్కడ ప్రింట్ చేసి కొంతమంది విద్యార్థులకు సేవ చేస్తూ ఉచితంగా పంపిణీ చేస్తున్నామని చెప్పుకుంటారు ఇదంతా ఉట్టిదే ఇట్లా చేయట్లేదు చేసేది ఒకటి చెప్పేది ఒకటి వీళ్ళు పుస్తకాలను రేటు పెట్టి ఒక పర్టికులర్ రేట్ దాన్ని కేటాయించి అమ్ముకొని వ్యాపారం చేస్తూ డబ్బులు కూడా కోట్ల డబ్బులు సంపాదించి ఇలా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పోటీ చేయడానికి వచ్చారు అయ్యా మీరు ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్గా ఉండి మీరు ఏదైతే ఎమ్మెల్సీ ఎన్నికల్లో నామినేషన్ వేయడానికి ఎలక్షన్ కమిషన్ దగ్గర పర్మిషన్ కొట్టే తీసుకోవడానికి ఏ నామినేషన్ను యాక్సెప్ట్ చేయడానికి నువ్వు రాజీనామా చేసినా అని చెప్పి రాజీనామా రూపంలో నువ్వేం చేసినావు అక్కడ ఒక ప్రిన్సిపల్కు రాజీనామా సమర్పించవు ప్రిన్సిపల్కి రాజీనామా సమర్పిస్తే యాక్సెప్ట్ చేస్తారా ఒక డిపార్ట్మెంట్కు హెడ్ ఉంటాడు కమిషనర్ ఉంటాడు ఒక విద్యాశాఖ అధికారులు ఉంటారు ఉన్నతాధికారులు ఉంటారు వాళ్ళకి నువ్వు సమర్పించు అప్పుడు నీ రాజీనామా పత్రం ఆమోదించినాకనే నువ్వు ఒక ఎమ్మెల్సీ అభ్యర్థిగా నువ్వు ముందుకు రా పబ్లిక్లకు రా వీళ్ళు ఓటర్లు పట్టభద్రులండి పట్టభద్రులంటే డిగ్రీ చదువుకొని పూర్తి చేసి వాళ్ళు ఒక పరిపూర్ణమైనటువంటి అవగాహన కలిగిన అభ్యర్థులు ఇలా నీకు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు ఏ రకంగా ఉన్నారు నువ్వు మోస నువ్వు చేసేటువంటి మోసాలను నమ్మి నీకు ఓటు వేయడానికి సిద్ధంగా ఉన్నారా వాళ్ళు నీ మోసాలకు లొంగిపోయి వాళ్ళు ఓటేసే పరిస్థితి లేదు నువ్వు ఎత్తి పరిస్థితులన్నీ రాజీనామా ఆమోదించిన తర్వాత నువ్వు ఒక అభ్యర్థిగా ఉండాలనేది ఒకటి మేము డిమాండ్ చేస్తున్నాం సో నగర్లో విద్యార్థుల పక్షాన నువ్వు నిలబడి నువ్వు కొట్లాడిన సందర్భం ఒక ఒక చరిత్ర అట్లాంటి సందర్భం లేని వ్యక్తి నువ్వు ఎందుకండి నువ్వు ఇట్లా ఈ యొక్క రాష్ట్రంలో ఉన్నటువంటి ఏదైతే కొంతమంది విద్యార్థులను నేను నమ్మి వాళ్ళ నమ్మిన వాళ్ళంతా నువ్వు మోసం చేస్తున్నావు ఈ ఉమ్మడి నాలుగు జిల్లాల్లో ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నావు అని చెప్పి వాళ్ళను మోసం చేస్తున్నావు ఇది నీకు కరెక్ట్ కాదు నువ్వు డబ్బులు సంపాదించిన వ్యక్తివి నువ్వు సేవ చేసి చేయనటువంటి వ్యక్తివి సే విద్యారంగం పేరుతో దాన్ని వ్యాపారంగా మార్చుకొని నువ్వు ఒక ఈ ఎమ్మెల్సీ ఎలక్షన్ ఎలక్షన్లో నువ్వు పోటీ చేయడానికి వచ్చినవు తప్ప ఇంకా వేరే లేదు ఇంకో మాట కూడా గుర్తు చేస్తున్నావు నీకు నువ్వు ఓన్లీ ఏదైతే బ్యాలెట్ పేపర్లో పైన నంబర్ ఒకటి రెండు మూడు నాలుగు ఐదు స్థానాల్లో ఉండడానికి మాత్రమే బీఎస్పి పార్టీ ఆ యొక్క నువ్వు ప్రోటోకాల్ ప్రకారం దాన్ని తీసుకున్నావు నువ్వు ఏదైతే ఆ యొక్క బిఎస్పి పార్టీలో చేరినవు మరి బీఎస్పి పార్టీ కండువా వేసుకుని ఎందుకు ప్రచారం చేస్తావు అది కూడా నీకు అవసరమే కదా మరి బీఎస్పి పార్టీ వాళ్ళు ఎందుకు దాన్ని ఖండిస్తలేరు అంటే నీకు ఒక పార్టీ అనే ముసుగుతో ఏదైతే బ్యాలెట్ పేపర్లో పైన ఉండాలి తప్ప నీకు ఒక పార్టీ నియమ నిబంధనలు వర్తించవు ఒక పట్టభద్రుల యొక్క సేవలు వర్తించాయి నీకు ఏం వర్తించాయి కాబట్టి ఇప్పటి ఇక్కడ అయినా నువ్వు ఫస్ట్ రాజీనామా ఆమోదింపజేసుకున్నాకనే నువ్వు అభ్యర్థిగా ముందుకురా ఇక్కడ నిరుద్యోగ జేఎస్ నుంచి విద్యారంగంలో కరీంనగర్ పట్టణంలో ఇతర ప్రాంతాల్లో అనేక సేవలు అందిస్తున్నటువంటి అల్ఫోర్స్ విద్యా అధినేత అది ఉట్కూరి మన నరేందర్ రెడ్డి గారికి మా యొక్క సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం ఆయనకు మొదటి ప్రాధాన్యత ఓటు పట్టభద్రులు వేసి వారికి గెలిపించాలనేది ఒక మా సంఘం తరఫున మేము కోరుతున్నాం